నమస్కారం, I six న్యూస్కి స్వాగతం. నా పేరు నిత్య. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలంలో శ్రీశ్రీశ్రీ అనంతపురం గంగమ్మ తల్లి దేవాలయం ఎదుట సీసీ రోడ్డు కల్వర్ట్ నిర్మాణం కొరకు భూమి పూజ చేసిన అనం అన్నమయ్య జిల్లా ఎంపీపీ సంఘం అధ్యక్షులు మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి, మాజీ ఎంపీపీ రెడ్డయ్య. ఈ కార్యక్రమంలో వైసీఎస్ ఎంపీపీ సమరసింహారెడ్డి, చోటపల్లి గ్రామ సర్పంచ్ శ్రీమతి గడ్డం కళ్యాణి, అనంతపురం గ్రామ సర్పంచ్ సామల వెంకట నారాయణ రెడ్డి, ఉప సర్పంచ్ యానమల రాజబాబు, వైసీపీ కార్యకర్తలు Prabhakar Reddy, Janardhan Reddy, single window director Murikinati Reddaiah, Y C P కార్యకర్తలు చింతల గంగయ్య, ముత్యాల మహేష్, తుమ్మల ఓబులేష్, పందులపల్లి రామాంజీ, చిట్లూరు వెంకటరమణ, జింగిలి విజయశేఖర్, ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులందరికీ ఆలయ కార్యనిర్వహణ అధికారి సి రవీంద్రరాజు, ఆలయ పూజారి ఆదిమూలం రెడ్డి శేఖర్ పూర్ణకుంభంతో స్వాగతం పలికి దర్శనమును కల్పించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
హలో హలో, అవునా? ఎంతన్నా?